హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే నిన్న వీడియోలో చెప్పాను కదండి ఎండింగ్లో డీమార్ట్కి వెళ్తున్నానని చెప్పేసి, అయితే ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇంకా డీమార్ట్ వచ్చేసామండి. ఇక్కడ ఇదేంటంటే మా కాకినాడలో రెండు ఉంటాయండి. ఇంకొకటి అయితే చాలా చిన్నదనమాట. అక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడైతే కొంచెం విశాలంగా ఉంటుంది, పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. మనం ఏం తీసుకున్నా కానీ ఈజీగా ఉంటుందన్నమాట, ఇరికిరిగ్గా అనిపించదు, మనకు అంత ఫ్రీగా ఉంటుందని చెప్పేసి మేము ఎప్పుడు ఇక్కడికే వస్తామండి. ఇది పెట్టి దగ్గర దగ్గరగా ఒక 2 years అవుతుందేమో, చాలా బాగుంటుందండి. అందుకనే ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము. ఇంకా అలాగే వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. నాకు ఏం అవసరం అవే తెచ్చుకున్నానండి. ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను. కసూరి మేతి, దాంతోపాటు వెట్ వైప్స్ అయిపోయాయి అనమాట, అవి కూడా తెచ్చుకున్నాను. బాత్రూమ్ లిక్విడ్ కూడా ఒకటి అయిపోయింది, అవి కూడా తెచ్చాను అనమాట. దాంతోపాటు మీరు చూస్తున్నారు కదండి చిన్న చిన్న కప్స్, ఏదైనా చట్నీ కానీ ఎట్లకైనా యూజ్ అవుతుంది కదా తినేటప్పుడు అని చెప్పేసి అన్నట్టుగా తీసుకున్నాను. తర్వాత grocery అనమాట, ఇంకా ఏం కాదనమాట. ఇంట్లోకి ఏమైతే అవసరమో అవి తెచ్చుకున్నాను. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, జీలకర్ర, దాంతోపాటు పల్లీలు, అలా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, దాంతోపాటు మసాలా పౌడర్స్ అనమాట. ఇలాగ నాకు ఇంట్లో మెయిన్ ఎక్కువగా యూజ్ చేసి తెచ్చుకున్నానండి. అయితే ఈసారి అయితే నేను ఎగస్ట్రా అయితే ఏం తీసుకొచ్చానంటే బిర్యానీ రైస్ అనమాట, బాస్మతి రైస్. అంటే ప్రతిసారి నేను బయట ప్యాకెట్స్ తీసుకుంటాను, కానీ ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం, విడిగా తీసుకొచ్చానమాట. అదొకటి, కసూరి మేతి, ఈ రెండు తెచ్చుకున్నాను అనమాట ఎగస్ట్రా. మిగతా అన్నీ కూడా అందరు తెచ్చుకునేటట్టుగా తెచ్చుకున్నానండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఫిల్ చేసుకుంటూ వచ్చానమాట. ఎప్పుడైనా కూడా మనం తీసుకునేటప్పుడు మనకి ఏం అవసరం అయ్యే తెచ్చుకోవాలండి. ఇప్పుడు మీకు మీ డబ్బాలో అంటే మీకు మీరు ఒక మెజర్మెంట్ ఉంటుంది కదా, మీ డబ్బాలో ఎంత పడుతుందో అంత అని తెచ్చుకుంటేనే బెటర్ అనమాట. ఎక్స్ట్రా తెచ్చుకుంటే అదంతా పాడైపోవడం, దాన్ని మర్చిపోయి పక్కన పెట్టేయడం అలా జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ మనకి ఎంత అవసరం అవుతుందో మనకి క్లియర్గా తెలుసు కదా. ఎందుకంటే మన సూపర్ మార్కెట్లో మనమే ఈజీగా అంటే మనమే ఎంత కావాలో అంత తీసుకోవచ్చు కదా. అది మంచి ఫెసిలిటీస్ అనమాట. మనకి ఈజీగా తీసుకోవచ్చు, ఎంత అవసరం అవుతుందో అంతే తీసుకోకుంటాము. ఎక్కువగా తీసుకున్నా కూడా మనకి వేస్ట్ అయిపోతుంది, అది అలా మర్చిపోవడం, పక్కన పెట్టేయడం, పురుగులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు డబ్బాలో ఎంత సరిపోతుంది అనేది మనకి ఐడియా ఉంటుంది కదండి, దాన్ని బట్టి మనం తీసుకుంటే మనకి క్లియర్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కూడా ఎంత సరిపోతుందో నా డబ్బాలోకి అంతవరకు తీసుకున్నాను. ఎక్స్ట్రా ఎక్కువ మిగిలింది ఏంటంటే నాకు ఉప్మా రవ్వ అనమాట. అది కూడా మా హస్బెండ్ తీశారు, నేను కాదనమాట. అందుకే కొంచెం ఎక్కువైంది, కానీ అయినా కూడా కొంచెమే మిగిలింది అనమాట. అంటే ఒక్కరోజు ఉప్మా చేసుకుంటే సరిపోయేంత మిగిలింది కాబట్టి నేను అది పక్కన పెట్టేసుకొని దాన్ని ఫస్ట్ యూజ్ చేస్తానండి. తర్వాత నేను డబ్బాలో ఉన్నది యూజ్ చేసుకుంటాను. ఎప్పుడు కూడా అలా చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ టైం మనం డబ్బాలో యూజ్ చేసుకున్న తర్వాత మనం తర్వాత యూజ్ చేసుకుందాంలే అని పక్కన పెట్టుకుంటాము. కానీ ఏమవుతుందంటే అది ఏమో పురుగు మర్చిపోతాము, పురుగులు పట్టేస్తుంది, తర్వాత వేస్ట్ అయిపోయిందని పడేస్తాం. అలా చేయకుండా ఎప్పుడు కూడా ఇలా చేసుకోండి. మీ మీ ఫ్యామిలీకి ఎంతవరకు సరిపోతుందో అలాంటి డబ్బాలు మెయింటైన్ చేయడం మనకి చాలా బెటర్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం గ్రాసరీకి వెళ్ళామనుకోండి, గ్రాసరీ మాత్రమే తెచ్చుకోవాలన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అప్పుడు గ్రాసరీ అక్కడ వైపు వెళ్ళకోకుండా ఇంకోసారి వెళ్ళినప్పుడు ఇంకా బట్టలు లేకపోతే బ్లాంకెట్స్ అని ఇంకేవో ఉంటాయి కదా, అలా తీసుకోవడం మంచిదండి. ఇలా మెయింటైన్ చేస్తే మనకి సరుకులు అనేది కూడా అన్ని విషయాల్లో కొంచెం బడ్జెట్ పరంగా మనం తీసుకోగలుగుతామండి. ఇలా తీసుకోవడం వల్ల మనం ఏం తీసుకుంటున్నాం అనేది కూడా క్లారిటీ ఉంటుందన్నమాట. ఒకే ఐడియాతో వెళ్తాము. ఇప్పుడు మనం తీసుకున్న గ్రాసరీ దాంట్లో ఏం మర్చిపోకుండా అన్నీ కూడా సమానంగా తీసుకోగలుగుతాము, ఏది కూడా మర్చిపోకుండా జరుగుతుంది. ఇంకోసారి వెళ్ళినప్పుడు మనం కావాల్సినవి అనేది ఒక ఐడియా ఉంటుంది కదండి. అంటే మిగతావి అని చెప్పాను కదా, బ్లాంకెట్ కానీ ఇలా అన్నీ అలాగా తీసుకుంటే మనకి ఆ పరంగా అప్పుడు మనకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మనం బయటికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది, రెండుసార్లు వెళ్ళినట్టు ఉంటుంది, మనకు కావాల్సినవి కూడా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇలా చేయండి ఎప్పుడు కూడా. ఇలా చేయడం వల్ల మీకేంటంటే ఏది దేనికి ఎంత అవుతుంది, గ్రోసరీకి మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, బట్టల కోసము మిగతా వాటి కోసం ఎంత ఖర్చు పెడుతున్నామో ఒక ఐడియా వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలాగే మెయింటైన్ చేయడం వల్ల మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.